షారోను స్వరము, షారోను స్వరము, ఆధ్యాత్మిక సందేశము.
మరియా, మరియా!
ఆ, ఎవరా పిలిచినది? ఏమిటా కనులు మిరుమిట్లు కొల్పు కాంతులు?
దయాప్రాప్తురాలా, నీకు శుభము.
శుభమా?
అవును, ప్రభువు నీకు తోడైయున్నాడు.
ప్రభువా తోడా?
అమ్మా, అట్లు తొందరపడుదువేలా? భయపడకుము. నేను సర్వేశ్వరుని సమక్షమున ఉండు గాబ్రియేలు దూతను.
మహాత్మా, నమస్కారము.
అమ్మా, నీవు దేవుని కృపకు నోచుకొనిన ధన్యురాలవు. శ్రద్ధగా వినుము. నీవు గర్భము ధరించి కుమారుని కనెదవు.
నేను కుమారుని కనెదనా?
అవును, ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును.
మహాత్మా, అదెట్లు సంభవము? నేను కన్యను గదా.
అమ్మా, పరిశుద్ధాత్మ నీ మీదకి దిగివచ్చును. సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. పునీత మాత, పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ఆ,
ఆశ్చర్యముగా చూచెదవేళ? ఇటు విను. నీ బంధువురాలు ఎలిజబెత్ తెలుసు కదా?
తెలుసు, పూజారి మా జకరయ్య బాబాయి భార్య. అయితే
ఇప్పుడు గర్భవతి.
ఆ, ఇంత ముసలితనములోనా?
అవును, సర్వేశ్వరుని ఆజ్ఞ మేరకు ఆమెకిది 6వ మాసము. పరమేశ్వరుడు పలికిన ఏ మాటకైనను నిరర్ధకము కానేరదమా.
ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగుగాక.
పెండ్లి పెండ్లి పెండ్లి! ఎంత తొందరపడి మరియను భార్యగా వివాహమాడుటకు నిశ్చయించుకుంటిని. నిశ్చయించుకునుటయే గాక ప్రదానము కూడా చేసి తినే. ఆమె గర్భవతి అని తెలియవచ్చినది. ఇప్పుడేమి చేయను? రచ్చ కీర్తింతునా?
అందువలన నాకు ఒరుగునదేమున్నది? సర్వము సర్వేశ్వరునకు సమర్పించి అల్లరి చేయక ఆమెను పెండ్లి చేసుకొనుట మానుకొందును. ప్రొద్దుట నుండి కట్టెలు చెక్కి చెక్కి అలసిపోతిని. ప్రొద్దుపోయినది, నిద్రించెదను.
దావీదు కుమారుడైన యోసేపు, ఓ యోసేపు, నేను గాబ్రియేలు దూతను, పరలోకం నుండి వచ్చి తిని.
మహాత్మా, నమస్కారం.
యోసేపు, నీవు పరిణయమాడుటకు ప్రదానము చేసుకొనిన కన్య మరియ పరమ పవిత్రురాలు. భయ సందేహాలు మాని ఆమెను భార్యగా స్వీకరించు. ఆమె పరిశుద్ధాత్మ ప్రభావమున గర్భము దాల్చినది. ఆమె ఒక కుమారుని కనెను. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఇదిగో, కన్యక గర్భవతి అయి కుమారుని కనెను. ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రవక్తల ప్రవచనములు ఒకమారు పరిశీలించు. ఆమెను భార్యగా స్వీకరించు. నీతిమంతుడు అని ఖ్యాతి తెచ్చుకొనును.
ప్రభు, ఏమంటిరి? అయ్యో, పవిత్రురాలైన మరియను గురించి పలు రకములుగా తలంచి తినే దేవా, నన్ను క్షమించుము. మరియను నా భార్యనుగా స్వీకరింపుము.
యోసేపు, మరియ పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినది. కనుక నీవు ఆమె ప్రసవించు వరకు ఆమెను ముట్టరాదు.
చిత్తం మహాత్మా.
ఓహో, ఎనండి, యావన్ మందికి ఇందు మూలంగా తెలియజేయడమేమంటే, మన దేశంలో తొట్టతొలుతగా జనాభా లెక్కలు తీస్తున్నారహో. కాబట్టి ప్రతి వారు తమ తమ గోత్రాలను అనుసరించి ఆయా వారి పితరుల గ్రామాలకు, పట్నాలకు వెళ్ళి జనాభా లెక్కల్లో మీ మీ పేర్లు నమోదు చేయించుకోవాలహో. ఇది మన రోమా చక్రవర్తి సీజరు గారి ఆజ్ఞ.
మరియా, సీజర్ చక్రవర్తి రాజుగారి ఆజ్ఞ మేరకు ప్రజలందరూ తమ తమ గోత్రముల చొప్పున జనాభా లెక్కలు వ్రాయించుకున్నట్టుకు తమ తమ పట్టణములకు వెళ్ళుచున్నారు. నేను దావీదు గోత్రమునకు చెందినవాడను కనుక నేను దావీదు పట్టణమైన బెత్లెహేమునకు వెళ్ళవలసి ఉన్నది.
బెత్లెహేమా ఇచ్చటికి చాలా దూరముగా ఉన్నది కదా.
అవును మరియా, పరమేశ్వరుడు మనకు తోడుగా నుండ ఎట్టి విపత్తు సంభవించదు.
అటులనే బయలుదేరుము.
ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము. తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము. తలచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది.
మరియా, మన పితరుడైన దావీదు జన్మించిన పుణ్యస్థలము బెత్లెహేము చూచితిమన్న సంతృప్తి ఒక దరి సంతోషం కలిగించుచున్నను, మరోవైపు విడిది ఎక్కడా అనే బాధ వేధించుచున్నది. ప్రయత్నము చేయుదుము, కొంచెము ఓపిక చేసుకుని నడువుము.
ఆయాసంగా ఉంది, అడుగు వేయలేకపోవచ్చున్నాను.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయనయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయనయ్యా. దిక్కుతోచక ఓ యేసయ్యా, పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి దీనము.
అయ్యా, ఎవరండి ఇంట్లో?
ఎవరు, ఏం కావాలి?
అమ్మా, నజరేతు నుండి వచ్చాము. భార్య నిండు చూలాలు, బస చేయడానికి స్థలమేమైనా దొరుకుతుందేమోనని.
ఖాళీ లేదయ్యా, మాకే చుట్టాలు వచ్చి ఇబ్బందిగా ఉంది. ఇంకెక్కడైనా చూసుకొని పోండి పోండి.
మరియా, ముందుకు పోదాం పద.
ఎంత దీనాతి దీనము.
ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. చల్లగాలిలో చాటులేక నలుమూలలా చలి పుట్టెనయ్యా. చల్లగాలిలో చాటులేక నలుమూలలా చలి పుట్టెనయ్యా. పసి కందువై ఓ యేసయ్యా, తల్లి ఒడిలో ఒదిగినావయ్యా. ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది.
అయ్యా, ఏంటి వెతుకుతున్నారు?
ఉండడానికి స్థలం కోసం.
సత్రంలో చూచారా?
చూచాము, అచ్చట కూడా ఖాళీ లేదు.
అయ్యో అలాగా, అదిగో ఆ కనబడు పశువుల పాకలో కొంచెం ఖాళీ ఉంది, మీకు ఇష్టమైతే.
అలాగే వెళ్తాము. దైవాశీస్సులు. మరియా, అదిగో అదే పశువుల శాల, మెల్లగా నడు.
నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో యేసయ్యా, నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనము.
ఓరే పెద్దోడా, ఓరే చిన్నోడా,
యాంటి బాబాయ్,
బొవ్వలు తినొచ్చారా?
తిన్నాం బాబాయ్.
యాం కూరలు?
మన ఇంట్లో ఉంటాయి బాబాయ్, పచ్చడి, పప్పు, నెయ్యి వేసుకొని తినొస్తాం బాబాయ్.
సర్లే కాని ఇలా చలి ఎక్కువగా ఉంది కదరా.
అవును బాబాయ్. బాబాయ్, నీకు దెయ్యాలంటే భయమా?
నాకా దెయ్యాలా భయమా? Never never.
అసలు మీకు విషయం చెప్తా, కూకోండి. నేను ఒక రోజు రాత్రి మా యజమాని వాళ్ళ గడ్డి మోపు మీద పూనుకున్నాను. ఇంతలో అర్ధరాత్రి అయ్యింది. సడన్ గా నాకు మెలకువ వచ్చింది. ఇంతలో చల్లటి గాలి నన్ను ఆవరించింది. చెట్లన్నీ గుబురు గుబురుగా ఊగుతూ ఉన్నాయి. ఇంతలో ఒక శబ్దం అని ఒక శబ్దం వినిపించింది. ఇంతలో అని అడుగుల శబ్దం వినిపించింది. అడుగులు నా వైపే వేసుకుంటూ వస్తున్నాయి. ఇంతలో తలుపు తెరుచుకుంది. ఆ తలుపు నుండి ఒక తెల్లటి మొహం నా వైపు చూస్తుంది.
బాబాయ్, నువ్వు చెప్తుంటే నాకు కూడా బాబాయ్.
నాకు ఆ మొహం చూస్తుంటే గుండాగినంత పనైంది. ఆ మొహం నా వైపు చూసి, ఒరే యాకోబు, గాలివాన వస్తుంది, గడ్డి మోపు మీద పట్ట కప్పురా అంది. ఇంతకీ ఆ మొహం ఎవరో చెప్పనా?
ఎవరు?
ఆ మొహం ఎవరో కాదురా, మా యజమాని వాళ్ళ ఆవిడే. ఆవిడ గారు మేకప్ వేసుకున్నా.
అవునా బాబాయ్, మేము ఇంకా భయపడ్డాం బాబాయ్.
సర్లేరా, పనుకుందాం పాండి.
సర్లే బాబాయ్, నిద్ర వస్తుంది. ఓహో.
గొర్రెల కాపరులారా, భయపడకండి. ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన శుభవార్తను మీకు తెలుపవచ్చాను. దావీదు పట్టణమగు బెత్లెహేమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొట్టి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు. దర్శించి ధన్యులు కండి.
ఒరి పెద్దోడా, ఒరి చిన్నోడా, మన కొరకు రక్షకుడు పుట్టాడంట, వెళ్ళి చూసొద్దాం పాండ్రా.
పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో ఏసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో ఏసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో ఏసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో ఏసన్న.
వినండహి రాజాది రాజ, రాజ మార్తాండ, రాజ గంభీర హేరోదు మహారాజు వచ్చేస్తున్నారు.
ఎవరక్కడ?
జోహార్ మహాప్రభు.
ఏమిరా?
ఎవరో తూర్పు దేశపు జ్ఞానులట, తమరి దర్శనము కోసం వచ్చి ద్వారము దగ్గర ఎదురు చూస్తున్నారు.
జ్ఞానులా? మంత్రి వింటివా? ఎవరు వీళ్ళు, ఎందుకు వచ్చినట్లు? వారిని ప్రవేశపెట్టుము.
హేరోదు మహాప్రభువులకు మా ప్రణామములు.
మంచిది. మీరెవరు?
మేము తూర్పు దేశపు జ్ఞానులము.
ఖగోళ శాస్త్రజ్ఞులు.
ఆకాశమునందలి గ్రహములు నక్షత్రములు పరిశీలించి వాటి ప్రభావములు చెప్పగలిగిన జ్ఞానులు.
చాలా సంతోషము. ఇంతకు మీ రాకకు కారణము చెప్పనే లేదు.
ప్రభు, మేము ఆకాశమునందు ఒక నక్షత్రమును కనుగొంటిమి.
ఆకాశమునందు ఒకటేమిటి, లక్షల నక్షత్రములున్నవి కదా.
నిజమే, కాని అది క్రొత్తగా పుట్టిన నక్షత్రము.
ఆ నక్షత్రము భూలోకమును పరిపాలించు మహాచక్రవర్తి జన్మకు సంకేతము.
మంత్రి వింటివా?
వింటిని వింటిని ఆలోచించుచు.
మహాచక్రవర్తి పుట్టుకకు నక్షత్రము సూచన. బాగుంది బాగుంది. అయితే అతడెక్కడ పుట్టినని మీ గణితంలో తేలినది?
ఇక్కడే ప్రభు.
ఇక్కడ. మంత్రి వింటివా?
వింటిని వింటిని ఆలోచించుచుంటిని.
అవును ప్రభు, ఈ ప్రాంతమందే.
అందుకే వెతుక్కుంటూ ఈ యెరూషలేము పట్టణమునకు వచ్చాము.
మా యోజన ప్రకారము ఈ ప్రాంతమందే ఆ చక్రవర్తి తప్పక జన్మించి ఉండవలే.
లేదు మంత్రి, వింటివా? మా రాణివాసములో ఎవరు శిశువుని ప్రసవించి ఉండలేదు. మీ లెక్కలు తప్పులు కావచ్చు, ఓ మారు చూచి సరిదిద్దుకోండి.
మా లెక్కలు ఎప్పటికీ తప్పు కావు ప్రభు. తప్పక ఇచటే రారాజు జన్మించి ఉంటాడు.
ఆయనను దర్శించుకుని కానుకలు సమర్పించుకుందామని బహుదూర ప్రయాణమైన
ప్రయాసం అనుకొనక వచ్చాము.
అటులనా? కొంచెం ఆగండి మహామంత్రి, ఇచ్చట చక్రవర్తి జన్మించినని ఎక్కడైనా ఆధారములున్నవా?
ప్రభు, మన శాస్త్రులను పిలిచి ఆలోచించదమా?
శభాష్, మంచి ఆలోచన. ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
వేద పండితులను రమ్మనమని మా ఆజ్ఞ.
చిత్తం మహాప్రభు.
జ్ఞానులారా, కొంచెం ఓపిక పట్టుడి. పండితులు ఇప్పుడే వత్తురు. అరిగో రానే వచ్చారు.
రాజాది రాజా, రాజమార్తాండ హేరోదు మహారాజా ప్రణామములు.
మంచిది, అటు కూర్చోండి. పండితవర్యులారా, మీ ధర్మశాస్త్రములో ఈ ప్రాంతములో చక్రవర్తి జన్మించినని ఎక్కడైనా వ్రాయబడి ఉన్నదా?
ఉన్నది ప్రభు.
ఉన్నదా? ఎక్కడా ఎక్కడా? త్వరగా చెప్పు.
శాంతించండి ప్రభు, బెత్లెహేములో.
<laughs> తమాషాగా ఉందా శాస్త్రి? బెత్లెహేములోనా? మన ప్రక్కనున్న ఆచిల పల్లెల్లోనా? <laughs> భలే భలే, ఏమి చెప్పావయ్యా మంత్రి, వింటివా?
ప్రభు, వింటిని వింటిని ఆలోచించుచుంటిని.
ఇవి నా మాటలు కావు ప్రభు, ఆత్మపూర్ణులైన ప్రవక్త ప్రవచనములు. మీకా అను దైవ ప్రవక్త దైవాత్మ ప్రేరితుడై ఇలా ప్రవచించాడు. బెత్లెహేము ఎఫ్రతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలీలను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును
అని ఉన్నదా? మంత్రి, విన్నావు కదా? శాస్త్రి, మీరు ఇక వెళ్ళవచ్చు.
చిత్తం మహాప్రభు.
ప్రభు, ముందు ఆ జ్ఞానులను పంపించు, తరువాత.
అలాగే అలాగే జ్ఞానులారా, మా శాస్త్రముల ప్రకారము ఈ దాపున బెత్లెహేము అను కుగ్రామమున్నది. ఆ గ్రామంలో ఆ రాజు, అదే మీరు వెతుకుతూ వచ్చారే, ఆ రాజు జన్మించినని ఉన్నదట. ఏ కానుకలతో పూజించుకొనుడి.
కృతజ్ఞతలు
ప్రభు.
ఆగండి ఆగండి, ఒక్క మాట. మీరు ఆ రాజుని పూజించి ఇటే రండి. ఏ విషయం చెప్పిపోండి. నేను సపరివారముగా చని సముచిత సత్కారములతో ఆ రాజును పూజించి వచ్చేదను. పూజింపవలదా? పూజింపవలే. ఇక వెళ్ళి రండి, మరచిపోకండి, మళ్ళీ రండి.
మహాప్రభు, ఏమిటి మీరు వెళ్ళి ఆ పల్లులో పుట్టిన ఆ పిల్లరాజును పూజించి వచ్చుతారా? మీ దర్జాకు హోదాకు ఎంత భంగం!
మంత్రి, నీ తెలివి తెల్లవారినదేమయ్యా? <laughs> నీ ప్రభు వివేకాన్ని అంత తేలికగా అంచనా వేసుకున్నావా? <laughs> యూదుల రాజా బెత్లెహేములోనా పుట్టాడా? చుక్క చెప్పిందా? <laughs> ఆ జ్ఞానులను రాని నీ ప్రభువుల తెలివిని అర్థం చేసుకుంటావు.
ఇప్పుడు అర్థమైంది ప్రభు.
ఏమిటి అర్థమైంది?
ఇది నిజమైతే మొక్కలోనే తుంచడం మంచిది, అదే కదా ప్రభు?
భేష్, అదే అదే.
జ్ఞానులట జ్ఞానులు, ఒట్టి అజ్ఞానులు. ఈ యూదయ రాజ్యమున నేను ఉండగా వేరొక రాజు పుట్టుటయా? అవక్ర పరక్రమములు సకల ధరాక్షము శాసించు మహాసాహసుండనైన నేను నిఖిల రాజన్య మత్త కన్నిస్త మణిక్రుని నీరాజన పాదయుగులుండనైన నేను మంత్రి సామంత హిత పురోహిత కవి గాయక నడబడ వన్యమాగత సంస్తూయమాన పవిత్ర చరిత్రుండనైన నేను మత్త రాత్రి కుంభి కుంభ నిత్తుల మస్తిష్క భక్షిత హర్యక్షుండనైన నేను బ్రతికి ఉండగా వేరొక రాజు పుట్టుటయా? అతడు పుట్టి పెరిగి బట్ట కట్టున అతడెట్లు బ్రతకగలడు చూచుదగాక.
నిరుపేద తల్లిని ఏమి ఇవ్వగలను, నా గర్భమే నీకు కోవెలా, నీ తోడిద నాకు వెన్నెలా. నీవు లేకుంటే ఈ లోకమే చీకటి వల, ఈ లోకమే చీకటి వల.
ఆ రారాజు జన్మతో దూత గణమంతా భూమికే పెంచాయి.
దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి.
గొర్రెల కాపరులంతా రక్షకులుగా జన్మించిన రారాజును దర్శించుకొనుటకు వస్తూ ఉన్నారు.
పశువుల పాకాలో మరియమ్మ గర్భాన, పశువుల పాకాలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న.
మనందరికీ క్రిస్మస్ గ్రీటింగ్స్ చెప్పడానికి మన మధ్యలోకి వస్తున్నాడు మన క్రిస్మస్ తాతయ్య.
ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం.